చూసారా, వర్షం వస్తుంది, ఫుల్ వాన పడిపోతుంది. ఇలాంటి వర్షంలో మీకు ఏం చేయాలనిపిస్తుంది, నాకేం చేయాలనిపిస్తుందో మీకు చూపిస్తారండి. ఇదిగోండి వర్షం వస్తుంది. ఈ వర్షంలో చక్కగా వేడివేడిగా ఇట్లా మొక్కబుట్టలు కాల్చుకు తింటే భలే ఉంటుంది కదా. మీకు ఇష్టమేనా? ఎప్పుడు పకోడీలు, ఆ తర్వాత బజ్జీలు, ఇట్లాంటివి అన్నీ చేసుకునే కంటే ఇలాంటివి చేసుకుంటే కూడా బాగుంటుందండి. అప్పుడప్పుడు పకోడీలు అవి చేసుకోవచ్చు, అప్పుడప్పుడు ఇలాంటివి కూడా చేసుకుంటే సూపర్గా ఉంటుందండి. రండి కాల్చేసుకుందాం. టపటపా సౌండ్ వస్తుంది, మాడిపోకుండా మంచిగా కాల్చుకుని దాంట్లో ఉప్పు నిమ్మకాయ రాసుకుని తింటే అద్దరిపోసారా. ఇలా కాల్చుకోవాలి. కుంపటి మీద కాల్చుకుంటే భలే ఉంటుందండి. మన దగ్గర కుంపటి లేదు కదా ఇప్పుడు, మరి స్టవ్ మీదే కాల్చుకోవాలి. ఇలా కాల్చేసుకుందాం చక్కగా, మాడిపోకుండా కాల్చుకుని పెట్టుకుందాం. అసలైతే ఈ ఒక పొర ఉంటుందండి, ఇలా ఒక పొర ఉంచి కాల్చుకుని చక్కగా ఉడికినట్టు అవుతుంది. అప్పుడు ఆ పొర తీసేసి మనం కాల్చుకుంటే చాలా రుచిగా ఉంటుంది. అచ్చం పొయ్యి మీద మనం బొగ్గులు స్టవ్ మీద కాల్చుకున్నట్టే ఉంటుంది. కాకపోతే అది వేస్తే మొత్తం ఇది మాడిపోయి మొత్తం ఇదంతా పొట్టు పొట్టు పడిపోతుందండి. మొత్తం క్లీన్ చేసుకోవడానికి చాలా టైం పడుతుంది నాకు, అందుకే ఇలా చేస్తున్నాను అనమాట. కాల్చేసి నిమ్మకాయ రాసాక చూపిస్తానుండండి, వెళ్ళిపోకండి, అక్కడే వెయిట్ చేయండి. కాల్చడం అయిపోయిందండి. తర్వాత ఇదిగో నిమ్మకాయ కట్ చేసి కాస్త ఉప్పు కొద్దిగా కారం వేసాను. దీంట్లో ఈ నిమ్మకాయ తీసేసేయండి, గింజలు తీసేయాలి. ఇందులో గింజలు తీసేసుకుని కలిపేద్దాం ఉండండి. ఇది ఇలా కలిపేసుకుని నిమ్మకాయ పిండేసి కాల్చినప్పుడు ఇట్లా అంతా పర్ఫెక్ట్గా చేయాలి. మరి అక్కడ కాల్చిన వాళ్ళు ఇస్తారు చూసారు, ఇలా ఇలా గోకేసి ఇలా అన్నమాట, నల్లగా ఉన్నది పోతుంది. కడిగేసుకుని ఇట్లా మొత్తం రుద్దేసామే అనుకోండి. ఆ వర్షం పడుతున్నప్పుడు వర్షాన్ని చూస్తూ ఈ మొక్కబుట్టలు తింటూ ఉంటే, ఎంజాయ్ చేస్తుంటే భలే ఉంటుంది కదా. మీకు ఇష్టమేనా? ఇలా ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎంతసేపు మిరపకాయ బజ్జీలు, పకోడీలు, పునుగులు, అలాగే అరటికాయ బజ్జీలు, ఆలు బజ్జీలు కాకుండా ఇలాంటి హెల్దీ హెల్దీ తిన్నామే అనుకోండి, ఆయిల్ ఫుడ్ కాకుండా ఇట్లాంటివి హెల్దీగా తిన్నాం అనుకోండి బాగుంటుంది కదా.
అప్పుడప్పుడు ఇట్లాంటివి కూడా తింటూ ఉండాలండి. అందులో ఇప్పుడు సీజన్ అయ్యే సీజన్ అప్పుడు చక్కగా మనం ఇట్లాంటివన్నీ చేసుకుని తినాలన్నమాట. ఆహా, నా మనవరాలకైతే భలే ఇష్టం అండి మొక్కబుట్టలు, చాలా ఇష్టం. కానీ వాళ్ళు లేరుగా, నాకైతే దాన్ని దిగులు పెట్టుకున్నానండి, చాలా బాధగా ఉంది. కానీ ఏం చేస్తాం, 2 డేస్ ఏడ్చాను. కానీ వాళ్ళ ఇంటికి కూడా వాళ్ళు వెళ్ళాలి కదా, మన దగ్గరే ఉండరు కదండి. ఆడపిల్లకి పెళ్లి చేసిన తర్వాత మన దగ్గర ఉండరు కదా. అందుకని ఇప్పుడిప్పుడే నెమ్మది నెమ్మదిగా కొంచెం తిప్పుకోగలుగుతున్నాను బాధని. ఏం చేసినా పాపాయి గుర్తొస్తుంది, పాపాయికి ఇష్టం కదా అన్ని. కంట్రోల్. సరే, సారీ, ఇవన్నీ రాసేసానండి, తినేస్తాం. నేను మా వారే ఇద్దరే ఉన్నాం, ఇద్దరు తింటాం. బాయ్.